హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సౌత్ ఇండియన్ స్పెషల్ వాంగి బాత్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వాంగి బాత్ రెసిపీ. ప్రత్యేకంగా తమిళనాడు, కర్ణాటకలో సాంప్రదాయ వంటకంలో ఒకటండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి లంచ్లోకైనా లేకుంటే లంచ్ బాక్స్లోకైనా పిల్లలకి, లేకుంటే డిన్నర్లోకైనా ఎప్పుడైనా స్పెషల్గా చేసుకోవాలి అనుకుంటే ఇలాగా వంకాయలతో వాంగిబాత్ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మనము వాంగిబాత్ రైస్ చేసుకోవడానికి ముందుగా నేను ఒక గ్లాసు, అంటే మనం వాటర్ తాగుతూ ఉంటాం కదండి, ఆ గ్లాస్తో నేను మెజర్మెంట్స్ అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసేసి ఇలాగా పొడి పొడిలాడుతూ ఉడికించేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. వాంగిబాత్ రైస్ చేసుకోవడానికి ముందుగా మనము ఒక స్పెషల్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు కూడా వేసేసి 3 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఆ తర్వాత 5-6 వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా దినుసులు అనేది అస్సలు మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇవి వేగిన అని అర్థం ఎలా అంటే, ఇవి వేగినప్పుడు మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న తాలింపు గింజలు, అంటే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవా, హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పును కూడా వేసేసి వీటన్నిటిని ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఒకటి మీడియం సైజు ఆనియన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు కొంచెం వేయించేసుకోండి. 2-3 నిమిషాలకి ఆనియన్స్ అనేది ఇలాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటో ముక్కల్ని ఇలాగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు టమాటో ముక్కల్ని కూడా వేసేసాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకోవాలి ఒక 2 నిమిషాలు. ఆ తర్వాత మూత పెట్టేసి టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ టమాటో ముక్కలు అయితే సాఫ్ట్గా అవ్వాలండి. 3 నుంచి 4 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసైతే చూపిస్తున్నాను. టమాటోలు అనేవి మంచిగా సాఫ్ట్గా అయితే అయ్యాయండి. ఇలాగా ఒక గరిటెతో నొక్కి చూడండి టమాటో ముక్కని. అలా కనుక సాఫ్ట్గా అయిపోతే కనుక మనకి టమాటోలు అనేవి మంచిగా కుక్ అయినట్లు. ఇప్పుడు ఇందులోకి నేను 200 గ్రాముల వరకు ఇలాగా తెల్ల వంకాయల్ని పొడుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీరు తెల్ల వంకాయల ప్లేస్లో నల్ల వంకాయలనైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా వంకాయలన్నింటినీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయినంత సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సాల్టు పసుపు అన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకు, ఒక 2 రెమ్మల వరకు పుదీనా వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ అనేది ఈ వాంగిబాత్లో చాలా టేస్ట్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఉంటే మాత్రం వేసేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని వేసేసిన తర్వాత ఒకసారి బాగా గరిటెతో కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి వంకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనము మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించేసుకోవాలి. ఈలోపు మనము ఇందాక వేయించుకొని పెట్టుకున్న మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరిని అయితే వేసుకుంటున్నానండి. వీలైనంత వరకు పచ్చి కొబ్బరిని వాడటానికి ట్రై చేయండి. పచ్చి కొబ్బరి లేని వాళ్ళు మనము ఇందాక వేయించుకునేటప్పుడే మసాలా దినుసుల్ని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరిని వేసేసి వేయించేసుకోండి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఇలాగా బరగ్గా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము స్టవ్ మీద పెట్టుకున్న వంకాయలు, టమాటోలు అనేవి మంచిగా కుక్ అయిపోయాయండి. చూడండి, ఇలాగా వంకాయ ముక్కలు అనేది బాగా ఉడికిపోయిన తర్వాత ఆయిల్ కూడా ఇలాగా సపరేట్ అవుతుంది. వంకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా అయితే కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేసి ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కారము, మసాలా పౌడర్ అంతా ముక్కలకి పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. మనము పచ్చి కొబ్బరి వేసుకున్నాం కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని కూడా వేసేయండి. ఇక్కడ నేను నార్మల్ రైస్ అయితే ఉడికించుకొని పెట్టుకున్నానండి. మీకు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇలాగ రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఒక పావు కప్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ అనేది బాగా చల్లారిపోయి ఉంటుంది కదా, ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాం కదండి. రైస్ అనేది బాగా వేడి అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసేసుకోవాలి. అలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవటం వల్ల మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ రైస్కి పట్టి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఒక 3 లేదా 4 నిమిషాల వరకు బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసే ముందల ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఫ్లేవరు ఇందులో వేసుకోవటం వల్ల రుచి అనేది ఇంకా చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్క దించేసి సర్వ్ చేసుకొని తినండి. వేడివేడిగా లంచ్లోకైనా లేకుంటే లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కాగా ట్రై చేయండి. నేను చెప్పినట్లుగా మీరు కనుక చేసుకుంటే పర్ఫెక్ట్ వాంగిబాత్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మరి ఈసారి మీరు ఎప్పుడైనా స్పెషల్గా చేసుకొని తినాలి అనుకుంటే లంచ్లోకి ఇలాగా నా స్టైల్లో వాంగిబాత్ని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.